సార్వత్రిక ఎన్నికలకు ముందు ప్రచారంలో భాగంగా ఇచ్చిన హామీలను అమలు చేసేందుకు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తోంది. సూపర్ సిక్స్ హామీలను అమలు చేసేందుకు ప్రభుత్వ యంత్రాంగం కృషి చేస్తోంది. ఇప్పటికే జూలై నెల నుంచి పెంచిన పెన్షన్ను అందించే కార్యక్రమంలో విజయవంతంగా చేపట్టింది ప్రభుత్వం. మరోవైపు ఇటీవలే ఉచిత ఇసుక పథకాన్ని కూడా ప్రవేశపెట్టింది. చంద్రబాబు గెలిచినప్పటి నుంచి కూడా ఆంధ్రప్రదేశ్లోని మహిళలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని ప్రవేశపెట్టేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. ఈ నేపథ్యంలోనే ఈ మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని అమలు చేసేందుకు దాదాపుగా ముహూర్తం ఖరారైనట్లే తెలుస్తోంది. ఇక దీనిపై అధికారిక ప్రకటన ఒక్కటే వెలువడాల్సి ఉందని సమాచారం అందుతోంది. ఇక ఏపీలో ఉచిత బస్సు పథకం అమలుకు సంబంధించి ఇప్పటికే కసరత్తు జరుగుతోంది. పొరుగున ఉన్న తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో అమలవుతున్న ఈ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకానికి సంబంధించి ఈ పథకం అమలు తీరుకు సంబంధించి ఆర్టీసీ అధికారులు ప్రభుత్వం నివేదికలు కోరుతోంది. నిత్యం ఎంతమంది మహిళలు బస్సులో ప్రయాణం చేస్తున్నారు, అలాగే ఈ పథకం అమలు చేస్తే ప్రభుత్వ ఖజానాపై ఎంత మేర భారం పడుతుంది, ఇక ఈ ఉచిత బస్సు అమలులో ఎలాంటి సమస్యలు తలెత్తుతాయి, ఇక ఆర్థికంగా తీసుకోవాల్సిన చర్యలపైన కూడా పూర్తి స్థాయిలో అధికారులు నివేదికలు సిద్ధం చేశారు. ఆగస్టు పదిహేనవ తేదీన స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో ఉచిత బస్సు పథకాన్ని ప్రారంభించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. ఇక ఇప్పటికే రాష్ట్రంలో మూతపడిన అన్నా క్యాంటీన్లను ఆగస్టు పదిహేనవ తేదీన ప్రారంభించనున్నట్లు ప్రభుత్వం ప్రకటించేసింది. ఇక ఈ నేపథ్యంలోనే ఈ మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని కూడా అదే రోజున మొదలు పెట్టాలని సూత్రప్రాయంగా అంగీకరించినట్లుగా తెలుస్తోంది. ఈ క్రమంలోనే పథకం అమలుకు సంబంధించి తుది కసరత్తు చేస్తున్నట్లు సమాచారం అందుతోంది. ఈ నెల పదహారవ తేదీన జరగనున్న మంత్రివర్గ సమావేశంలో ఈ పథకం అమలుకు సంబంధించి నిర్ణయం తీసుకునే ఛాన్స్ కనిపిస్తోంది. అన్ని అనుకూలిస్తే ఆగస్టు పదిహేనవ తేదీన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విశాఖలో ఈ పథకం ప్రారంభించేలాగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక ఏ కేటగిరీలో బస్సుల్లో మహిళలకు ఈ ఉచిత ప్రయాణాన్ని కల్పించాలనే దానిపైన కూడా అధికారులు తుది కసరత్తు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అన్ని రూట్లలో ఈ ఉచిత బస్సు పథకం అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తోందట. ప్రస్తుతం ఉన్న బస్సులతో ఈ పథకం అమలు చేస్తే సాధారణ ప్రయాణికులకు ఇబ్బందులు ఎదురవుతాయని అధికారులు పేర్కొన్నారు. ఇక కొత్త బస్సులను కొనుగోలు చేసే వరకు ఈ పథకాన్ని వాయిదా వేయాలనే సూచనలు కూడా వస్తున్నా ప్రభుత్వం మాత్రం అమలు వైపే మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తోంది.